శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. భరణి నక్షత్రం. మన నక్షత్రాల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి అశ్విని నక్షత్రం తర్వాత వచ్చేటువంటి నక్షత్రం భరణి నక్షత్రం. 27 నక్షత్రాల్లో రెండవ నక్షత్రం భరణి నక్షత్రం. ఇది కూడా మేషరాశిలో ఉంటుంది. అంటే 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం యొక్క 4 పాదాలు కూడా మనకు మేషరాశిలో ఉంటాయి. సరే, రాశ్యాధిపతి కుజుడు, భరణి నక్షత్రానికి అధిపతి శుక్రుడు. అంతేకాదు, ఈ అధిదేవత ఎవరు ఈ నక్షత్రానికి అంటే యమధర్మరాజు. మరి ఈ నక్షత్ర జాతకుల యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అని కనుక చూసినట్టయితే సత్యం, ధర్మం. ఎందుకంటే అధిదేవుడు యమధర్మరాజు కాబట్టి, ధర్మానికి మారిపోయారు కాబట్టి ఏదైనా సరే సమయపాలన కానీ మాట తీరులో కానీ చాలా స్పష్టంగా సత్యము ధర్మము ఉండాలి అనేటువంటి భావన వీరికి ఉంటుంది. ఇక రెండవ లక్షణము అయినటువంటి శుక్రుడు మరి అధిపతి కాబట్టి ఈ శుక్రుడు అనగానే మనకి అలంకరణ, అందము ఇలాంటివన్నీ బాగా గుర్తొస్తాయి. అలాగే వాళ్ళు ఎంచుకునేటువంటి ఫీల్డ్స్ ఏవైనా ఉన్నాయా అంటే రాణించేవి, ఎంచుకునేవంటి కంటే కూడా రాణించేవి కనుక మనం చూసినట్టయితే ముఖ్యంగా సినిమా ఫీల్డ్, రాజకీయం, లేకపోతే యాంకర్స్, ప్రస్తుతం మనం చూసినటువంటి ఏదైనా సరే అందరినీ ఆకర్షించేటువంటి ఫీల్డ్స్ ఏవైతే ఉంటాయో వాటిల్లో, అట్లాగే ఇంటీరియర్ డెకరేషన్స్ ఇలాంటివన్నిట్లలో కూడా బాగా రాణిస్తారు. అయితే అందం మీద కూడా అంతే ఇష్టం ఉంటుంది. అంటే వీళ్ళు అందంగా ఉండడమే కాదు, అలంకరించుకోవడంలో కూడా అంతే ఇష్టత ఉంటుంది. ఇక మాట స్పష్టత చాలా బాగుంటుంది. కాకపోతే ఏమిటి అంటే ఒక 28 నుండి 30 సంవత్సరాలు వచ్చేవరకు అంత ఆర్థిక వ్యవస్థలో అంత సెటిల్ అవ్వడం అనేటువంటిది అంతగా కనిపించదు. సరే, కష్టాలు అనేటువంటివి ఉంటాయి. వీటితో పాటు మరి వీరు ఏ రంగంలో ఎలా ఉన్నప్పటికీ కూడా అందరితో మాట్లాడే తీరు చక్కగా అందరినీ, ఎందుకంటే వీరికి నాయకత్వపు లక్షణాలు చాలా ఉంటాయి. అలాగే కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి, కుజుడు రాశ్యాది కాబట్టి ఆ నాయకత్వపు లక్షణాల వల్ల భరణి నక్షత్రం వాళ్ళు ధరణిని ఏలుతారు అంటారు. అంటే వీళ్ళు చక్కగా అన్నం తినడంలో కానీ, అంటే హాయిగా భోజనం, ఇష్టమైనటువంటి భోజనం తినడం, అలాగే నిద్రలో వారికి కావాల్సిన నిద్రని సరిగ్గా సద్వినియోగం చేసుకోవడం, ఇవన్నీ ఉంటాయి. అంటే ఒక రాజు లాంటి లక్షణాలు ఉంటాయి. అంతేకాదు, నలుగురిని తమ దగ్గర కూడగట్టుకోగలిగే శక్తి ఉంటుంది. ఏదో రకంగా ఒక మాట తీరులో కానీ అందరితో ఇష్టంగా ఉండగలుగుతారు, అందరితో ప్రేమ పంచగలుగుతారు. కానీ అంటే ఎంత ఇష్టం పంచినా కూడా ఒక్కొక్కసారి ఎవరైనా ఏదైనా వ్యతిరేక భావాలు ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళరు, వాళ్ళకి విషయాలు మళ్ళీ వాళ్ళకి అలాంటివి ఇవ్వడం అనేది ఉండదు. అలాగే ముఖ్యంగా కుటుంబం కోసం తాను తన అంటే సమయాన్ని కానీ, శారీరక శ్రమను కానీ, ఆలోచన విధానాన్ని కానీ మొత్తం కుటుంబం కోసం వెచ్చేస్తూ ఉంటారు. కుటుంబం కోసం అంటే వివాహ రీత్యా కొద్దిగా వివాహం తర్వాత అంటే అంత అత్యానుకూలమైనటువంటి ప్రేమ అయితే ఉండకపోవచ్చు, కానీ ఉంటుంది. కొద్దిగా ఆ విషయంలో అంత ఇద్దరికి సమన్వయం అంతగా ఉంటుంది అని అయితే చెప్పలేం. కాకపోతే ఇది అగ్ని నక్షత్రం కాబట్టి కొద్దిగా కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి అప్పుడప్పుడు కోపం వస్తుంది. ఎంత ధర్మం నీతి అన్నీ ఉన్నప్పటికీ కూడా ఈ కోపం వల్ల కొన్నిసార్లు అనుకోని చిక్కులు చికాకులు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇంతే కాదు, ఇక మనం కొన్నిసార్లు ఆలోచన ఎంత ఆలోచన ఉన్నప్పటికీ ఆలోచనని సద్వినియోగం అంటే సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి ఆలోచన తీసుకోకుండా ఏదో గబగబా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల కొంత ఆర్థిక వ్యవస్థలో కూడా ఇబ్బందులు కలిగించుకునేటువంటి స్థితి కూడా మనకు ఉంటుంది. కాబట్టి భరణి నక్షత్రం వారు అనగానే మన స్థితి ఎలా ఉంటుంది ఏంటి అని చూస్తే ఇది కొద్దిగా ఆలోచన రహితంగా చేసే పనుల వల్ల కొన్ని కష్టాలు తెచ్చుకోవడం అనేటువంటిది అయితే కనిపిస్తుంది. ఇంతేకాదు, మరి సంతానం విషయంలో కానీ ఇంకా మిగతా విషయాల్లో కనుక చూస్తే కొంచెం భరణి నక్షత్రం వాళ్ళు గర్భిణీ స్త్రీలుగా, ముఖ్యంగా స్త్రీలు కనుక చూసినట్టయితే గర్భిణీ స్త్రీలుగా ఉన్నప్పుడు కానీ వాళ్ళ యొక్క ప్రసవ సమయంలో కానీ కొన్ని ఇబ్బందులు అయితే, ఎందుకంటే ఈ నక్షత్రపు యొక్క చిహ్నం యోని కాబట్టి కొన్ని రకాలైనటువంటి ఇబ్బందులు అయితే ఉంటాయి. ఆ సమయంలో కొద్దిగా ఆ ఒక్క సమస్యను కూడా కొద్దిగా ఆలోచించి అంటే ఆ సమయానికి కావాల్సినటువంటి నిర్ణయాలు తీసుకున్నట్టయితే బాగుంటుంది. మనం అందరి కోసం చేస్తూ ఉన్నాం అంటే తన పనిని కూడా వదులుకొని తనది కూడా వదులుకొని ఇంకొకరి కోసం చేసేటువంటి తత్వం అయితే బాగా ఉంటుంది. ఆ తత్వం ఉండడం వల్లనే వీళ్ళనే రాజుతో పోల్చడం అనేటువంటిది జరుగుతుంది. రాజుకు ఉండేటువంటి దర్పం ఉంటుంది, కొంత గాంభీర్యత ఉంటుంది, ఇవన్నీ కూడా వారి లక్షణాలు ఉంటాయి. సరే, ఏది ఏమైనా సరే వాళ్ళు సమయానుకూలంగా ఆలోచన విధానంలో తొందరపడి నిర్ణయాలు కనుక తీసుకున్నట్టయితే చక్కటి భవిష్యత్తు ఉంటుంది. ముఖ్యంగా 30 సంవత్సరాల తర్వాత మంచి స్థితి ఉంటుంది. అక్కడ నుండి చివరి వరకు కూడా చక్కటి ఆర్థిక వ్యవస్థ ఉంటుంది. అలాగే దీర్ఘ ఆయుష్ ఉంటుంది వీరికి. అంటే ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంటే ఇది దాదాపుగా ఈ లక్షణాలు చెప్పేటప్పుడు, నక్షత్ర లక్షణాలు చెప్పేటప్పుడు మనం అన్నీ కలిపి చెప్తాం. దీంతోపాటు మన జన్మకుండల్లో ఉన్నటువంటి కొన్ని గ్రహాల యొక్క స్థితి, యుతి, వాటిని దృష్టిలను బట్టి కొంత అటు ఇటు మారుతుంది. కానీ ఏది ఏమన్నా సరే కానీ దాదాపు 80 సంవత్సరాలు దాటేటువంటి ఆయుష్ అయితే తప్పనిసరిగా ఉంటుంది ఆయుష్ ప్రమాణం. ఇది ఈ భరణి నక్షత్రంలో ఉండేటువంటి లక్షణాలు. ఇవి నేను పరిశోధనాత్మకంగా చూసినటువంటి జాతకాల మూలంగా, నేను పెద్దవాళ్ళ మన గ్రంథాల నుండి గ్రహించిన వాటి మూలంగా చెప్పాను. ఇవి కాకుండా ఇంకేమైనా ప్రత్యేకమైనటువంటి ఉన్నట్టయితే మీరు కామెంట్ రూపంలో పెట్టండి. ఇవి మీరు భరణి జాత నక్షత్రకులు అయితే ఇవి ఎంతవరకు కలిశాయి ఏంటి అన్న విషయంలో కూడా మీరు కామెంట్ పెట్టండి. నమస్తే.